Eroje sanivaram, చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య కూడా, అలానే సూర్యగ్రహణం కూడా సంభవించనుంది. కానీ ఈ సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు. ఈ సూర్యగ్రహణానికి పాక్షిక కాలం అనేది లేదు. ఇక Eroje sanivaram ప్లస్ అమావాస్య కూడా. ఇలా sanivaram అమావాస్యతో కలిసి వచ్చిన రోజు చాలా అరుదైనది అని, అలానే శని భగవానునికి బాగా ఇష్టమైనది అని వేదశాస్త్ర పండితులు చెబుతున్నారు. ఈ రోజున మీరు సాయంత్రం లోపు ఎప్పుడైనా సరే శనీశ్వరుణ్ణి దర్శనం చేసుకోవటం, శని భగవానునికి నల్ల నువ్వులను సమర్పించటం, నల్లటి వస్త్రాన్ని సమర్పించటం, అలానే పేదవారికి మీ పితృదేవతల పేరు పైన అన్నదానం చేయటం, ఆహార దానం చేయటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అంతేకాదు, ఏళ్ల నుండి మిమ్మల్ని పట్టి పీడిస్తున్న నరదృష్టి కావచ్చు, నకారాత్మక శక్తి కావచ్చు, దృష్టి దోషాలు కావచ్చు, వీటి నుండి బయటపడాలి అంటే ఈరోజు మీరు మీ ఇంటి గుమ్మానికి ఉప్పుని కట్టండి. ఎర్రటి వస్త్రంలో ఉప్పుని పోసి మీ ఇంటి గుమ్మానికి కట్టండి. ఇలా కడితే ఎంతటి నరదృష్టి అయినా పోతుంది. అలానే ఈరోజు ratri 12 గంటలలోపు మీ యొక్క గ్యాస్ స్టవ్ kindha కేవలం idi పెట్టి చూడండి. మీరే నమ్మలేని అద్భుత ఫలితాలను మీ కళ్ళతో చూస్తారు. గ్యాస్ స్టవ్ అనేది చాలా పవిత్రమైనటువంటిది, లక్ష్మీప్రదమైనటువంటిది. పూర్వకాలంలో గ్యాస్ స్టవ్కి ఎంతో ప్రాముఖ్యత ఉండేది. పూర్వకాలం మన పెద్దవాళ్ళు ఇలా గ్యాస్ స్టవ్ పైన కాకుండా కట్టెల పొయ్యిల పైన వంటలు చేసేవారు. ఇక ఆ పొయ్యిని ఎంతో పవిత్రంగా చూసుకునేవారు. అలికి ముగ్గులు వేసి అందంగా రెడీ చేసేవారు. లక్ష్మీ కళ ఉట్టి పడే విధంగా గ్యాస్ పొయ్యిని లేదా కట్టెల పొయ్యిని తయారు చేసేవారు. ఇప్పటికీ చాలామంది ఏదైనా ప్రసాదాలు వండేటప్పుడు గ్యాస్ పొయ్యిని శుభ్రం చేసి గ్యాస్ పొయ్యి పైన ముగ్గులను వేస్తూ ఉంటారు. అది చాలా శుభ సూచకం. లక్ష్మీదేవి రాకకు ప్రతీకగా చెబుతూ ఉంటారు. గ్యాస్ పొయ్యిని మనం వాడే విధానంలోనే లక్ష్మీదేవి ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. గ్యాస్ పొయ్యిని రాత్రంతా కూడా చెత్తా చెదారంతో వదిలేయకూడదు. రాత్రి వంట భోజనం అయ్యాక గ్యాస్ పొయ్యి పడిన కూర మరకలు వంటివి శుభ్రం చేసుకొని నిద్రించాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. వంటగది అన్న గ్యాస్ పొయ్యి అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పూజ గది తరువాత అంతటి ప్రాముఖ్యత మళ్ళీ వంటగదికే ఇస్తూ ఉంటాము. అలాంటి వంటగదిలో ఉండే గ్యాస్ పొయ్యి kindha idi పెట్టి చూడండి. ఈరోజు అమావాస్య ప్లస్ sanivaram అరుదైనటువంటి రోజుగా జ్యోతిష్య శాస్త్ర పండితులు తెలుపుతూ ఉన్నారు.
కాబట్టి ఈరోజు ఈ విధమైనటువంటి పరిహారం చేసి గ్యాస్ పొయ్యి కింద రాత్రి 12 లోపు పెట్టండి. ఆ శనీశ్వరుని బాధల నుండి బయటపడతారు. ఆర్థిక కష్టాలు, సమస్యలు, జాతక దోషాలు అనేవి లేకుండా మీ జీవితంలో రాజయోగం పడుతుంది. కోరినంత ధనం వస్తుంది. డబ్బు సంపాదించే ఎన్నో రకాల మార్గాలు కూడా కనిపిస్తాయి. ఇక అంతేకాకుండా మీరు మీ ఇంట్లో ఉండే పితృదేవతల యొక్క శాపానికి గురి అయితే గనుక పితృదోషాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. అలాంటి వారు కూడా ఈరోజు శనివారం ప్లస్ మహాలయ అమావాస్య పితృపక్షంలో వచ్చింది. కాబట్టి పితృదేవతలను పూజించి శ్రాద్ధ కర్మలు చేయటం, పితృదేవతల పేరుపై పిండాన్ని వదిలేయటం చేస్తే చేతిలో చిల్లిగవ్వ లేనివాడు కూడా అపర కుబేరుడు అవడానికి ఎన్నో మార్గాలు, దారులు కనిపిస్తాయి. పితృదేవతల ఆశీస్సులతో రూపాయి లేనివాడు కూడా కోటీశ్వరులుగా ఎదగడానికి ఎన్నో రకాల దారులు కనిపిస్తూ ఉంటాయి. మరి ఇంతటి పవిత్రమైనటువంటి రోజున గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టడం వల్ల ఈ రోజుతో మీ కష్టాలు, బాధలు అన్నీ పటాపంచలవ్వాల్సిందే. మీకు తగిలిన నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోవాల్సిందే. ఇంట్లో ఎంతటి జ్యేష్ఠాదేవి ఉన్నా బయటికి వెళ్ళిపోవాల్సిందే. ఈ పరిహారం అంతటి శక్తివంతమైనటువంటిది. ఈ పరిహారానికి వాడే వస్తువులు పూర్తిగా దైవాంగికమైనటువంటివి. ఏ దుష్టశక్తిని కూడా ఇంట్లో నిలవనివ్వకుండా చేసే అద్భుతమైనటువంటి పరిహారం. కేవలం దైవశక్తిని ఆహ్వానిస్తుంది. అలానే అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అందుకే ఈరోజు రాత్రి వంటగదిని, గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోండి. ప్రధాన ద్వారం యొక్క తలుపులను డస్ట్ లేకుండా చూసుకోండి. సింహద్వారం ముందర చెప్పులు, చీపిర్లు, పనికిరాని వస్తువులు, చెత్తా చెదారం వంటివి లేకుండా చూసుకోండి. సాయంత్రం సంధ్యాదీపాన్ని సింహద్వారం బయట వైపున వెలిగించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలానే మరి ఈరోజు ఏ రకమైనటువంటి పరిహారం గ్యాస్ స్టవ్ కింద చేసి పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే అత్యంత శక్తివంతమైన మహాలయ అమావాస్య శనివారంతో కలిసి వచ్చింది. దీనినే శని అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. ఘోర పిశాచనైనా ఎంతటి దుష్టశక్తినైనా తరిమి కొట్టగల శక్తి ఈ రోజుకి మాత్రమే ఉంటుంది. అయితే ఈ పరిహారం కోసమని ఒక రాగి ప్లేట్ని తీసుకోండి. రాగి ప్లేట్ లేకపోతే ఇత్తడి ప్లేట్ కూడా వాడవచ్చు, కానీ స్టీల్ ప్లేట్ మాత్రం వాడకూడదు. పరిహారాలకి, ముఖ్యంగా దైవాంగికమైనటువంటి పరిహారాలకి ఖచ్చితంగా రాగి లేదా ఇత్తడి లేదా గాజు వంటి వాటినే వాడాలి.
అప్పుడే మంచి ఫలితం వస్తుంది. ఇక ఒక గాజు లేకపోతే స్టీలు లేకపోతే ఇత్తడి ప్లేటుని తీసుకోండి. అందులో గుప్పెడు లేదా నిండుగా దొడ్డుప్పుని పొయ్యండి. ఈ దొడ్డుప్పు అనేది చాలా శక్తివంతమైనటువంటిది, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఈ దొడ్డుప్పుతో పరిహారాలు చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా సిద్ధిస్తుంది. అమ్మవారిని ఆకర్షితురాలిగా మారుస్తుంది ఈ ఉప్పు. అమ్మవారిని ఆహ్వానిస్తుంది, దుష్టశక్తిని ఇంట్లో నుండి తరిమివేస్తుంది. కాబట్టి ఈ దొడ్డుప్పుని ఈ విధంగా ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్లో తీసుకోండి. ఆ తరువాత అందులోనే నల్ల నువ్వులను పొయ్యండి. నల్ల నువ్వులను ఒక దోసెడు పొయ్యండి. ఈ నల్ల నువ్వులు శని భగవానునికి ఇష్టం. శనీశ్వరుని దోషాల నుండి బయటకి మనల్ని తీసుకువస్తాయి నల్ల నువ్వులు. నల్ల నువ్వులతో పరిహారం చేస్తే శని భగవానుని యొక్క ఆశీస్సులు కలుగుతాయి. కాబట్టి నల్ల నువ్వులను కూడా పొయ్యండి. ఈ దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవితో పాటు శని భగవానునికి కూడా ఇష్టం. అయితే ఒక ప్లేట్లో నల్ల నువ్వులు, అలానే దొడ్డుప్పు, అలానే పచ్చకర్పూరాన్ని పొడి చేసి పొయ్యండి. ఈ పచ్చకర్పూరం యొక్క సువాసనకి ఇంట్లో ఏ మూలన దుష్టశక్తి దాగి ఉన్నా వెళ్ళిపోతుంది. ముఖ్యంగా వంటగదిలో మనం ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి లక్ష్మీదేవి వెంటనే ఆకర్షితురాలు అవుతుంది. ఇక పచ్చకర్పూరం పొడిని అందులో పోసాక ఎర్రని గులాబీలను ప్లేట్ చుట్టూరా అలంకరించండి. ఈ ఎరుపు రంగు గులాబీ పూలంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. ఎరుపు రంగు గులాబీలు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అందుకే ఈ ఎర్రని గులాబీలను ఆ ఉప్పు నువ్వులలో అలంకరించండి. ఇలా నల్లటి నువ్వులు, దొడ్డుప్పు, పచ్చకర్పూరం, గులాబీ పువ్వులు ఇవన్నీ లక్ష్మీప్రదమైనటువంటివి. దుష్టశక్తిని తొలగించేవి, తరిమి కొట్టేవి, లక్ష్మీదేవిని మాత్రమే ఆహ్వానిస్తాయి. కాబట్టి ఈ విధంగా చేయండి. ఇలా ratri 12 lopu మీ గ్యాస్ పొయ్యి కింద పెట్టి అలానే వదిలేయండి. ఈ పరిహారం చేసేదానికంటే ముందు మీ గ్యాస్ పొయ్యి చుట్టుప్రక్కల చెత్త చెదారం లేకుండా చూడండి. అంతేకాకుండా మీ గ్యాస్ పొయ్యి గోడ వెనకాల శుభ్రం చేసుకోండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెట్టడం ఖాయం.